ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం కేసీఆర్ లేఖ రాశారు. అఫ్కోర్స్ ఆయన నిన్న రాయటం వల్ల ఇప్పుడు దానికి ప్రతిస్పందించారు. సో వీరిద్దరి భేటీ వల్ల ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్ అవుతాయని మీరు అనుకుంటున్నారా? ఎటువంటి స్టెప్స్ తీసుకునే అవకాశం ఉంది, ఎటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది, ఏ విధంగా ముందుకెళ్తారు అనుకుంటున్నారు మీరు?
గుడ్ ఈవినింగ్ అండి BRK news కి, అలాగే నా తోటి పార్టిసిపెంట్స్ కి మీకు కూడాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇద్దరు ముఖ్యమంత్రులు భేటీ కావడం విశేషం కాదు, జరగాల్సినటువంటి విషయాలు, సమస్యల్ని పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉన్నది. గత 2014 నుంచి 24 వరకు ఏ సమస్యలు కూడా, ఒక్క సమస్య కూడా తెలంగాణ ఆంధ్ర మధ్యలో ఉన్నటువంటి సమస్యలు పూర్తి అవ్వలేదు. ఇప్పుడు మనకు ఒక అవకాశం వచ్చింది. 10 ఏళ్ల తర్వాత అంటే కలిసి, అంటే తెలంగాణలో హైదరాబాద్ కూడా ఇద్దరికి రాజధానులుగా 10 ఏళ్లుగా పరిపాలన నడిచినా ఏది నడిచినా కూడా ఇద్దరి మధ్యలో వ్యవహారం ఉండే. 10 ఏళ్లు కలిసి ఆస్తులు కానీ ఇంకా ఇతరత్ర వ్యవహారాలు కానీ అవన్నీ ముగిసిపోయినాయి. ఇప్పుడు సమయం సందర్భం రెండు వచ్చినాయి. తెలంగాణ గతంలో రావాల్సినటువంటి హక్కుల్ని ఆంధ్రాకి, ఆంధ్ర తెలంగాణ వాటా ఏందో తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. మనం అందరం కూడా కోరుకుందాం, కృష్ణా జలాల్లో జరుగుతున్నటువంటి అంటే ఆ రోజు నిష్పక్షపాతంగా చేయాల్సినటువంటి ఇద్దరు ముఖ్యమంత్రులు ఎలాంటిది కూడా ఇనిషియేటివ్ తీసుకోకుండా అది కేంద్రం చేతిలో వదిలేసినటువంటి విషయం మనం చూసినాం. ఇప్పుడైనా తెలంగాణ అటు ఆంధ్ర ప్రజలు, అంటే రాష్ట్రాలు విడిపోయినా మనం అందరము కలిసి ఉన్నటువంటి సోదర సోదరిమణులలాగా ఉన్నటువంటి గత ఎన్నో ఏళ్లుగా ఉన్నటువంటి విషయం మనకు తెలిసిందే. కానీ విడిపోయినంత మాత్రాన బంధుత్వమో లేకపోతే స్నేహమో పోతది, పాడైపోతది అనుకోవడం అవివేకమని నా ఉద్దేశంలో. ఒకటి, మాకు భద్రాచలంలో 7 గ్రామాలు వస్తే ఇంకా అంటే 7 మండలాలు అటు పోయినాయి. దానివల్ల ఏమైతుందంటే ఆంధ్ర భద్రాచలం నుంచి ఎటైనా పోవాలి, తెలంగాణకు రావాలని ఆంధ్ర టచ్ అవుతుంది. ఆంధ్రాకి వెళ్తే గానీ ఇటు రాలేకపోయినటువంటి పరిస్థితి. అలా కనీసం 7 మండలాలు కాకపోయినా 7 గ్రామాలు అయితే ఇటు వస్తే బాగుంటుందని అదొక సమస్య ఉంది మాకు. ఇటు కృష్ణా జలాల సమస్య ఉంది. ఆస్తులు ఉమ్మడిగా ఉన్నటువంటి ఆస్తులు రెండు రాష్ట్రాల మధ్యలో ఆ రోజు 10 ఏళ్ల కోసం చేసుకున్నటువంటి ఒప్పందాలు అవి మొన్న జూన్ 2వ తారీఖున అయిపోయినాయి. కాబట్టి వాటి విషయాల్లో ఒప్పందము, క్యాన్సలేషన్ అవన్నీ ఉంటాయి. కాబట్టి ఇద్దరు ముఖ్యమంత్రులు ఎలా జరిగితే అభివృద్ధి, ఎలా డిస్కషన్ చేస్తే, ఎలా ముందుకెళ్తే అభివృద్ధి జరుగుతుంది అనే విషయంలో ముందుగా వీళ్ళిద్దరు డిస్కషన్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యలో గతంలో ఏమీ గొడవలు లేవు, రాష్ట్రాల మధ్యలో విభేదాలు ఎప్పుడు కూడా వాళ్ళిద్దరి మధ్యలో రాలేదు. కాబట్టి పార్టీలు వేరైనా కూడా ఇప్పుడు కూడా ఎవ్వరికీ కూడా నిందించాల్సినటువంటి అవసరం లేదు. సమస్యల్ని పరిష్కరించుకోవడం ముఖ్యమైనటువంటి విషయం కాబట్టి ఇద్దరు కూడా సమస్యల్ని పరిష్కరించుకోవాలనేదే రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కారం కావాలని ఎవరైనా కోరుకుంటారు.
కానీ
మానవత్వం ఉన్న వాళ్ళు మానవ సహజం ఎవరైనా కోరుకోవాల్సినటువంటి విషయం కూడా అదే ఉంది. కాబట్టి తెలంగాణ ఆస్తులు ఇంకా చాలా కూడా ఆంధ్ర వాళ్ళు చాలా ఆఫీసులు ప్రభుత్వం ఆస్తులు కూడా వాళ్ళకి ఇప్పటి వరకు చాలా ఉన్నాయి. అవన్నీ వెకేట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఇప్పుడు కూడా తెలంగాణకి చాలా అవసరం ఉన్నాయి కాబట్టి ప్రభుత్వ పరంగా ఆఫీసులు అవసరం ఉన్నాయి. అవన్నీ కూడా మరి ఆక్యుపెన్సీ తీసుకునే అవసరం కూడా తెలంగాణ ప్రభుత్వంకి ఉన్నది. కాబట్టి ఇవన్నీ జరిగే అవకాశాల్లో భాగమే రేపు పొద్దున 7వ తారీఖున, అంటే 6వ తారీఖున ఉండి 7కు పోస్ట్పోన్ అయినట్టున్నది.
కానీ సుజాత గారు ఒక్క పాయింట్, నా పాయింట్ ఒకసారి ఆలకించండి ప్లీజ్.
7వ తారీఖున ముఖ్యమంత్రులు కలుస్తారు అనే ఒక ప్రగతి భవన్ లో కలుసుకోబోతున్నారు అనేది మనకు వచ్చినటువంటి సమాచారము.
సుజాత గారు,
రేవంత్ రెడ్డి గారు లేఖ రాయడము, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి అంగీకారం తెలిపినట్టుగా కూడా మనకున్నటువంటి సమాచారము. ప్రజాభవన్ లో ఇద్దరు ముఖ్యమంత్రులు, ఆంధ్ర తెలంగాణ ముఖ్యమంత్రులు కలుసుకోబోతున్నారు. సమస్యల్ని పరిష్కరించుకోవాలనే మనం కోరుకుందాం.
రైట్.
ఇందులో రాజకీయం చేయాల్సినటువంటి అవసరం లేదు.
సుజాత గారు
ఇందులో ముఖ్యంగా తెలంగాణ హక్కులు, తెలంగాణ ప్రజల భవిష్యత్తు సుభిక్షంగా ఉండాలని కోరుకున్నాను తప్పించి దీనిలో ఎలాంటి రాజకీయము, ఎలాంటి రాజకీయంగా ఏవి కూడా వ్యతిరేకంగా ఎవరు కూడా మాట్లాడొద్దు అనేదే నా ఉద్దేశం.
ఒక పాయింట్, నా పాయింట్ వినాలి మీరు ప్లీజ్ ప్లీజ్. సుజాత గారు ఒక్క కీ పాయింట్. రైట్. సుజాత గారు, నేనేమంటానంటే అఫ్ కోర్స్ వీళ్ళిద్దరు గతంలో ఇద్దరు కూడా ఆయన పార్టీలో, ఆయన పార్టీ అధినేతగా ఉన్నారు, ఆయన పార్టీలో పనిచేశారు కొంతకాలం పాటు. ఆయన తెలంగాణ ప్రయోజనాల కోసం బయటకు వచ్చేసి పోరాటం చేసి సీఎం అయ్యారు. అదంతా ఒక ఎత్తు. కానీ 2019-24 మధ్య నిజానికి వీళ్ళిద్దరి మధ్య ఉన్న ర్యాపో కంటే కూడా కేసీఆర్ జగన్ మధ్య ఉన్న ర్యాపోనే కొంచెం బలమైందని చెప్పుకోవాలి. ఎందుకంటే అంత సానుకూలంగా ఇద్దరు ఒకరికొకరు ఉండాలి. కానీ వారిద్దరు కూడా సమస్యలు పరిష్కారం చేయలేని పరిస్థితి. ఆల్మోస్ట్ ఆ 2019-24 మధ్య జరిగినటువంటి భేటీలు కావచ్చు, లేదంటే మాటలు కావచ్చు, పరస్పర లేఖలు కావచ్చు, ఏ మాత్రం కూడా సార్ట్అవుట్ కాలేదు. ఇప్పుడు అయ్యే పరిస్థితి ఉందంటారా? ఎందుకంటే వీళ్ళకంటే వాళ్ళు ఇంకొంచెం ర్యాపోగా ఎక్కువ ఉన్నారు కదా, మెయింటైన్ చేశారు.
ఒక్క విషయం గుర్తుంచుకోవాలండి, వాళ్ళిద్దరు ర్యాపో వ్యవహారం అనేది వాళ్ళ ఆస్తులు వీళ్ళ ఆస్తులు కలిసి ఉన్నటువంటి అంటే ఎక్కడెక్కడ ఉన్నాయో వ్యవహారాలు, వ్యాపార వ్యవహారాలు నడిచినాయి కానీ ప్రజల వ్యవహారం నడవలేదనే చెప్పుకోవాలి ఈ సందర్భంగా. ఎందుకంటున్నా అంటే ఒకవేళ ఇది తప్పనొచ్చు, ఎవరైనా వాదించవచ్చు, దానికి ఎలాంటిది కూడా మేమేమి దాన్ని ఏం బెంగ పెట్టుకోము. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, ప్రగతి భవన్ వచ్చినప్పుడు రెడ్ కార్పెట్ పరిచినటువంటి కేసీఆర్ అదే నోట్లతో కృష్ణా జలాల వాటా కానివ్వండి, ఇంకోటి ఏదైనా తెలంగాణకు జరిగినటువంటి అన్యాయం మీద అక్కడ చర్చించలేదు, అక్కడ అడగలేదు జగన్మోహన్ రెడ్డికి. మనకు గుర్తున్నటువంటి విషయం, రోజా ఇంటికి వెళ్ళినప్పుడు, రోజా నియోజకవర్గానికి రాయలసీమకు పోయినప్పుడు రాయలసీమ సస్యశ్యామలంగా ఉండాలి, పచ్చగా ఉండాలి నేను అని ఆశీర్వదించి వచ్చినటువంటి కేసీఆర్ గాని, తెలంగాణ బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు, అదే రాయలసీమకి మన ఆంధ్ర మన తెలంగాణ వాటా అటు పోతుంది, ఆంధ్రప్రదేశ్ కి కృష్ణా జలాలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి తరలించుకొని పోతున్నాడు అనే విషయంలో ఎక్కడ కూడా గతంలో కేసీఆర్ మాట్లాడలేదు. ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కొట్లాడింది, మాట్లాడింది. ఇప్పుడు మాకు ఆవశ్యకత వచ్చింది, మా నీళ్ళని మేము తీసుకోవాలి.
Right
తెలంగాణలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి ఆస్తుల పంపకాలు 10 ఏళ్లు పూర్తయింది, అది మేము మళ్ళీ తిరిగి వెనక్కి వాపస్ తీసుకోవాల్సినటువంటిది ఉన్నది.
right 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 మళ్ళీ మీకు అవకాశం ఇస్తాను.
ఆ వ్యవహారాల మీద కూడా పూర్తిగా ఇద్దరు ముఖ్యమంత్రులు పూర్తిగా క్లారిటీకి వచ్చే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇది అఫీషియల్ గా వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఎప్పుడు కలిసినా కూడా తెలంగాణకి జగన్మోహన్ రెడ్డి రావడము ప్రగతి భవన్ లో, అంటే ఇప్పుడు ప్రగతి భవన్ అంటే ప్రజాభవన్, ఆ రోజు ప్రగతి భవన్ అంటే ముఖ్యమంత్రి కేసీఆర్ నివాసం అది అంతే. అక్కడికి వెళ్ళడము, ఆయన పెట్టినటువంటి విందు తినడము, వెళ్ళిపోవడం, ఈయన అక్కడికి వెళ్ళడము, అక్కడ పెట్టినటువంటి భోజనము, అక్కడ వారు ఇచ్చినటువంటి సత్కారం తీసుకొని రావడం తప్పించి రెండు పొరుగు రాష్ట్రాలు, ఇరు పొరుగు రాష్ట్రాలకు కావలసినటువంటి సమస్యల్ని పరిష్కారం ఏనాడు కూడా చేయలేదు. ఇది ప్రజాపాలన అండి. ప్రజాభవన్లో ప్రజాపాలనలో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలుస్తున్నారు అంటే రేవంత్ రెడ్డి గారు పూర్తిగా తెలంగాణ మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి.
రైట్ రైట్ సుజాత గారు మళ్ళీ మీకు అవకాశం ఇస్తాను.
గతంలో వ్యతిరేకించాం మేము, కేసీఆర్ ఏం చేయలేదు కాబట్టి, గత ముఖ్యమంత్రులు ఏం చేయలేదు కాబట్టి ఈసారి చెయ్యాలనే ఆలోచనతో ఉన్నటువంటి మేము డెఫినెట్ గా అదే దిశగా వెళ్తాం తప్పించి వాళ్ళు చేయలేదు కాబట్టి మేము కూడా చెయ్యమనే ఆలోచన ఉండొద్దు.
రైట్ రైట్ డాక్టర్ జయరాం గారు ఉన్నారు.
చేయడం కోసమే కదా ఇవన్నీ. ఈ రోజు అఫీషియల్ గా ఇద్దరు ముఖ్యమంత్రులు కలుస్తున్నారు. అది పబ్లిక్ గా వచ్చినటువంటి, అంటే అఫీషియల్ గా వచ్చినటువంటి ఇదే గాని ఏదో వాళ్ళిద్దరు ముఖ్యమంత్రులు ఒక చోట వాళ్ళ వ్యవహారం మాట్లాడుకోవడానికి కలయిక కాదు, వాళ్ళిద్దరు ఆస్తుల విషయాలు మాట్లాడుకోవడానికి కాదు, సొంత విషయాలు మాట్లాడడానికి కాదు.
రైట్
కేవలం ఇది రాజకీయ భేటీ. ఇది కేవలం తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ లో రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఎవరి రాష్ట్రానికి ఎవరికి ఏ వాటా రావాలనో వాళ్ళ వాటా వాళ్ళు తీసుకొని ఎవరికి వారు సంక్షేమ పథకాల్ని అలాగే సంక్షేమంగా ప్రజల్ని కాపాడాల్సినటువంటి తరుణం తప్పించి దీని మీద వ్యంగ్యంగా గాని ఆరోపణలు గాని ఎవరు చెయ్యొద్దు అని చెప్తున్నాను నేను.
రైట్ రైట్ జయరాం గారు, డాక్టర్ జయరాం గారు,
మనకేమన్నా ఉంటే కనుక వచ్చే ఇద్దరు కలయికలో ఫలానా గిది అడగండి అని మెసేజ్ ఇద్దాం, ఫలానా గిది అడగండి అని ప్రతిపక్షంగా మీరు చెప్పండి, మా ముఖ్యమంత్రి గారు వినడానికి రెడీగా ఉంటారు. అది కూడా ప్రజాభవన్లో జరుగుతుంది ఈ భేటీ కాబట్టి మీ సలహాలు సూచనలు ఇవ్వండి తప్పించి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసిన దాని మీద గతంలో జరిగింది ఇప్పుడు కూడా జరుగుతుంది అనుకోవడం తప్పు. అది ఇప్పుడు మంచి జరుగుతుంది, మంచి జరగాలని అందరం కోరుకుందామని నా ఉద్దేశం.
రైట్ డాక్టర్ జయరాం గారు ఉన్న మనతో పాటు ఉన్నారు. జయరాం గారు, గతంలో గత ప్రభుత్వాలు కలిశాయి, కొంత సార్ట్అవుట్ చేసిన ప్రయత్నాలు చేశాయి కానీ బట్ పూర్తి కాలేదు. మరి ఈసారి వీళ్ళిద్దరు కూడా ఇద్దరు ఒకరికొకరు తెలిసిన వ్యక్తులు, గతంలో అయినా ఈయన అండర్లో పనిచేసిన వ్యక్తి ముఖ్యమంత్రి అవటం కొంత ఇది సానుకూల అంశాలుగా విభజన సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి ఆస్తుల పంపకాలు కావచ్చు, ఉమ్మడి ఆస్తుల పంపకాలు కావచ్చు, వాటర్ షేర్ కావచ్చు, వీటికి సంబంధించి.